హా, ఇక కొత్త లోన్ తీసుకోవచ్చురా. నా పాస్బుక్లు చూడక ఎన్ని రోజులాయే ఆ బ్యాంకుల్నే చిక్కబడే. అవి రాగానే మా ఓన్ పేరు మీద ఇంత భూమి పట్ట వేస్తా కాక. హౌ బిడ్డ, ఇంకెన్ని రోజులు పడుతుందట? దీనికి గిట్లేమన్నా పైరో ఉంటుందా? ఏ గట్లేముండదే, అంత గవర్నమెంటే చూసుకుంటది అని ఊర్లల్లో ఇవాళ నడిచిన చర్చలు. ఎందుకంటే ఇగో గిందుకు.
పటాకులు ముట్టించుడు, మిఠాయిలు వంచుడు, పాలాభిషేకాలు చేసుడు. ఒక పారే 2 లక్షల రుణమాఫీ చేయాలని కేబినెట్ డిసైడ్ చేసింది కదా గా సంబురాలు అన్నట్టు. అది కూడా 15 ఆగస్టు లోపటే. ఏండ్లకెళ్ళి పెండింగులు పెడితే రైతులకు మస్తు తిప్పల కాబట్టి ఇక ఇప్పుడు సర్కారు కట్టేస్తే ఎవల పాస్ పుస్తకాలు వాళ్ళ చేతికొస్తాయి, కొత్త లోన్లు తీసుకోవచ్చు.
ఏకధాటిగా 2 లక్షల రుణమాఫీ చెయ్యాలని మా మంత్రివర్గం నిర్ణయం తీసుకున్నాం.
అందరు రైతులే గలేస్తే 31,000 కోట్ల లోన్లున్నాయని లెక్క తేలింది. అయితే గులాబీ పార్టీ వాళ్ళు ఏమంటారంటే,
మరి లక్ష లోపుకు మించి రుణమాఫీ రుణం ఇవ్వని పరిస్థితే బ్యాంకులకు ఉంటే నువ్వు రుణమాఫీ 2 లక్షలు ఎట్లా చేస్తావు అంటున్నా.
గిదేం లెక్క సారు, 50,000 తీసుకుంటే 50,000, లక్ష తీసుకుంటే లక్ష, 2 లక్షలు తీసుకుంటే 2 లక్షలు మాఫీ. అంతేగాని బ్యాంకులో 50,000 లోన్ ఉంటే 2 లక్షలు కడతారా ఎవరన్నా? అప్పట్లో మీరు లక్ష లోపు మాఫీ చేసిండ్రు, మరి 60,000 లోన్ ఉంటే లక్ష కట్టిండ్రా? ఇంకా గుట్టలకు, రాళ్లకు, రప్పలకు, పడవ భూములకు ఇయ్యాలన్నా వద్దని సర్కారు వాళ్ళు కమిటీ వేస్తే దాని మీద గిట్లా అంటుర్రు.
ప్రతి మండలంలో ఒక ఊరు తీపియండి. రాష్ట్రంలో 600-700 మండలాల్లో 600-700 గ్రామాలు ర్యాండమ్గా ఒక్క గంటలో తీయచ్చు రికార్డు.
మరి గంటలయ్యే పనిని 5 ఏళ్లకెళ్ళి వీళ్ళెందుకు చేయలేదు? 2 లక్షల రుణమాఫీ, రైతు భరోసా మీద గివ్వి ఇయాల్టి ముచ్చట్లు.